చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఇలా పచ్చి అరటికాయతో మనం ఇంట్లోనే బజ్జీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ సమయంలోనే మనం దీన్ని చేసేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ ఇలా ఒక పచ్చి అరటికాయ అనేది తీసుకోవాలండి. ఇలా రెండు వైపులా కట్ చేసి ఇలా పూర్తిగా ఇలా చెక్ తీసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఇలాగే అన్ని అరటికాయలు చెక్ అనేది తీసి మనం నీట్గా క్లీన్ చేసి కడిగి పక్కన ఉంచుకోవాలండి. ఆ పైన వీటిని ఇలా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. చూడండి, మరీ మందంగా కాదు, అలా అని మరీ పలచగా కాదండి. ఇలా ఈవెన్గా కట్ చేసుకోవాలండి. ఇలా ఈవెన్గా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఇలా వాటర్ తీసుకొని దాంట్లోకి ఇలా నేను అరటికాయ ముక్కలు అనేది వేసుకుంటున్నాను. బయట ఉంటే కొంచెం నల్లగా అయిపోతాయి కదా, సో ఇలా వాటర్లో వేసుకుంటే మనకి ముక్కలు అనేది బాగుంటాయండి. ఆ పైన ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 1 కప్పు శనగపిండి, 1 కప్పు వరిపిండి, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం వాము, చిటికెడు బేకింగ్ సోడా అండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారము, కొంచెం ఇంగు వేసుకున్నాను. ఇలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీంట్లోకి నేను ఇక్కడ వాటర్ అనేది వేసుకుంటాను. ఇలా వాటర్ వేసుకొని ఇక్కడ ఇలా చూయించిన విధంగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకోవాలి. మరీ ఒకేసారి వేసుకుంటే బ్యాటర్ బాగా లూజ్ అయిపోతుంది. సో బ్యాటర్ లూజ్ అయితే మనకి బజ్జీ అనేది అంత మంచిగా రాదండి. చూడండి, ఈ థిక్నెస్తో ఉంటే సరిపోతుంది. ఇలా ఉంటేనే మనకి అరటికాయకి బాగా అతుకుతుందండి. ఇక్కడ చూపించిన విధంగా చేత్తో కానీ స్పూన్తో కానీ మీరు వేసుకోవచ్చు. ఆ పైన ఒక కళాయిలోకి ఇలా ఆయిల్ అనేది తీసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇక్కడ నేను అరటికాయ బజ్జీలని ఒకదాని తర్వాత ఒకటి ఇలా పిండిలో డిప్ చేసి అయితే వేసుకుంటున్నానండి. అలాగే అన్ని అరటికాయ ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి ఇలా బ్యాటర్లో అయితే డిప్ చేసి వేసుకోవాలండి. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత ఇలా మరోవైపు అయితే ఇలా టర్న్ చేసుకొని కొంచెం సేపు అయితే కాలనివ్వాలి. చూడండి, ఇలా రెండు వైపులా కాలిన తర్వాత వీటిని నేను ఇప్పుడు ఒక ప్లేట్ మీద టిష్యూ పేపర్ అనేది వేసి ఆ టిష్యూ పేపర్ మీదకైతే తీసుకుంటానండి. ఎందుకంటే ఏమన్నా ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది కదా. ఇలా తర్వాత మరో వాయిని కూడా ఇదే విధానంగా వేసి అయితే తీసుకుంటాను. సో చూడండి, చాలా టేస్టీ అండ్ యమ్మీగా మనకి అప్పటికప్పుడు అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయ్యాయి. చూడండి, మీకు తుంచి చూపిస్తాను. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా మంచిగా వచ్చేసాయి. సో వేడివేడిగా వీటిని మనం వచ్చిన గెస్ట్లకు కానీ ఇంట్లో స్నాక్స్ టైంలో కానీ ఇలా సర్వ్ చేసుకోవటమే. దీనికి పాటు నేను ఇక్కడ చాట్ స్నాక్స్ సాస్ అనేది తెచ్చుకున్నానండి. ఉంటే ఓకే, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. దీంతో నంచుకుంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి.